హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇదైతే మా అమ్మ వాళ్ళ తోటకూర మళ్ళు. ఇవాళనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం. తోటకూర అయితే చూడండి ఎంత మంచిగా ఉన్నదో. ఇప్పుడైతే అమ్మటానికి కోసిర్రు, మా బాపు మడి కోసిండు. ఇగో ఇవన్నీ తోటకూర మళ్ళీ. ఇక గ్రీన్ క్లాత్ కట్టిర్రు. ఇగో ఇది ఇల్లు. ఇక్కడ నుండి అక్కడ గోడ వరకు మొత్తం మామిడి చెట్లు, తంగేడు చెట్టు, జామ చెట్లు, సొరకాయ చెట్లు ఇవన్నీ ఇక్కడ. ఇక పాలకూర మడి చూడండి ఇంత పెద్దగా అలికిండు, మస్తు మంచిగా ఉంది పాలకూర అయితే ఫ్రెష్గా. ఇది ఇంకా ఫస్ట్ కోత సుత కోయలేదట. తోటకూర సుత చాలా ఫ్రెష్గా ఉంది. సొరకాయ చెట్లు ఇక్కడ నుండి అక్కడికి పబ్బులు లెక్కేసిండు, మస్తు ఫ్రెష్గా పడ్డాయి కాయలు అయితే పొడుగు. నేనైతే రెండు సొరకాయలు కోసుకున్నా. ఇగో ఈ టమాటా చెట్లు మొన్న మాకు పచ్చడికైతే ఈ టమాటాలే పంపిర్రు. ప్రతి సంవత్సరం అయితే మేము పచ్చడి పెట్టుకోవటానికి ఇక్కడ నుండి టమాటాలు తీసుకెళ్తాం. ఇగో ఇదైతే మామిడి చెట్టు, మా అమ్మ వాళ్ళ ఇంటి కాడిది. ఇగో ఇంత చిన్న చెట్టు మంచిగా ఎంత ముద్దుగా కూసుండి కోసుకునే అంత కాయ కిందికి కాసింది. ఈ కాయలు హైమత్ కాయలట. రెండు వందల రూపాయలకు ఒక చెట్టు వచ్చింది వీళ్ళకు. మేము ఐదు చెట్లు తెచ్చి పెట్టినాం కానీ మాది ఉసుక భూములు కాబట్టి మా భూములలో మొత్తం చెట్లు కాయలు పడుతూనే చనిపోయినాయి. వీళ్ళైతే మస్తు మంచిగా ఉంది, చుట్టూరు పొదకు పొద వచ్చింది అవి చూడండి. మొత్తం టమాటా చెట్లే. ఇగో ఇంత ప్లేస్లో మామిడి చెట్టు ఉంది, అటు సొరకాయ చెట్లు, అలచంత చెట్లు. ఇగో ఈ సొరకాయ చెట్లు అయితే కాసి అయిపోయినాయి అట. మేమైతే రాక రాకెట్ల పుణ్యం నుండి అయితే ఇప్పటి వరకు మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే రాలేదు. అంత పనులు ఉన్నాయి అన్నట్టు. వ్యవసాయ పని అంటే మాకు తీరది, మేము రాము ఎక్కువ. ఇవాళనే వచ్చినాం. ఇవన్నీ టమాటా చెట్లు. బావి చూడండి, ఇప్పుడు వర్షాకాలం అయితే ఇట్లా చెంబుతో ముంచుకునే అంత ఉంటాయి నీళ్ళు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఒక పైపు వరకు అక్కడి వరకు ఉన్నాయి నీళ్ళు. ఇది మస్తు రోజుల బావి తోడి, దానికైతే పైప్ వేసిర్రు. ఇంట్లోకు ఇదే నీళ్ళు, మన తోటకు ఇవే నీళ్ళు. ఇదైతే ఒక్క దోస చెట్టు మూడు కిలోల కాయలు వెళ్ళినాయట. ఇక పొడుగు దోసకాయలు పిందెలు అయితే ఉన్నాయి. ఒక్క చెట్టుకే మంచిగా అక్కడ నుండి ఇక్కడ దాకా నాలుగైదు తీగలు పెద్దగా పారినాయి. ఇక ఇవన్నీ అలసంత చెట్లు. అలసంత కాయలు అయితే ఇది ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. రెండు మూడు చెట్ల ఇంట్లో మందం పెట్టుకున్నారు వీళ్ళు. ఎక్కువ ఆకుకూరలు, వంకాయలు ఇవే అలికిర్రు. ఇగో ఇవైతే మసాలా వంకాయ చెట్టు నిండా గుత్తుల గుత్తులు కాసింది. ఇగో బాప అయితే ఇప్పుడే నీళ్ళు పెట్టినట్టుంది, మొత్తం పదనున్నది. ఇగో ఇవి టమాటా చెట్లే. మధ్యలో వంకాయ నారు సరిపోకుంటే టమాటా చెట్లు పెట్టిర్రు.
అంటే నీళ్ళు బొక్కాక
మసాలా వంకాయ నారు మేము సుత ప్రతి సంవత్సరం కొంచెం పోతాం. మేము సుత ఇక్కడ నుండే మా బాప అయితే ప్రతి సంవత్సరం అలుకుతాడు. మాకు ఎట్లా వీలు కాదు అలకమని.
దీనికి మోటార్ ఎంత బిల్లు పడుతుంది?
ఇక గుత్తుల గుత్తులు కాసినాయి చూడండి.
అదే బిల్లు పడుతుంది అంటే ఆడ బిల్లు పడుతుంది.
టమాటాలు సుతున్నాయి. ఇక్కడ ఒక కుక్క పిల్లలు చేసిందట. మేమైతే కుక్క పిల్లని తీసుకెళ్తాం ఇవాళ. ఎట్లున్నదో చూసి. ఇగో దానిమ్మ చెట్టు, దానిమ్మ చెట్టుకు సుత సొరకాయ. అటు గోడ ఉంది కాబట్టి ఆ గోడ పొంట ఒక చెట్టు వేసిందంటే అక్కడ నుండి ఇక్కడ దాకా వారింది. మా కుక్క లేదు చేయనట్టుంది. ఇగో ఇవైతే గంగారపు వంకాయ, నా ఎత్తు పెరిగిన ఈ చెట్లు. ఒక చెట్టుకు పలకని చెట్టు కాయలు వెళ్తాయి. ఇవాళనే కోసుకపోయిందట. చెట్టుకు ఒకటి రెండు కంటే ఎక్కువ లేవు. చెట్లు మాత్రం మస్తు ఫ్రెష్గా ఉన్నాయి. ఇగో చూడండి, నీట్గా మందు కొట్టలే, ఏం కొట్టలే. వీళ్ళ భూములు మంచిగా అన్నట్టు, రేగడి భూములు. చిన్న మొలకలు వంకాయ చెట్లు పెట్టిర్రు, టమాటా చెట్లు పెట్టిర్రు. అప్పుడు నారు సరిపోక మొత్తం కొన్ని అవి కొన్ని ఇవి పెట్టిర్రు. ఇగో కాకర చెట్టు, ఇది ఒకటి కాకర చెట్టు మొన్నట్లాగా కాసిందట. ఇగో పొట్టి వంకాయలు, తెల్ల వంకాయలు. ఇగో ఇవి కొన్నే చెట్లు, యాభై చెట్లు అయితే కావచ్చు. ఇగో ఇది తోటకూర మళ్ళీ మళ్ళా ఆటి చింతపలక చెట్లు. ఈ జామ చెట్టు అయితే నా పెళ్ళి కాకముందు నుండి ఉంటుంది. దీని చెట్లు, ఈ చెట్టు కాయలు మస్తు తీయగా ఉంటాయి. తెల్ల జామ చెట్లు మంచిగా పెద్దగా కాస్తాయి కాయలు అయితే. ఇక నిమ్మ చెట్టు, పెద్ద చెట్టు ఉండే ఇక్కడ నిమ్మ చెట్టు, ఆ చెట్టు కొట్టేసిర్రు. అది బాగా కాయలు కాయలు కాస్తలేదు, మొత్తానికి మంచిగా లేదు, చీడ పట్టింది, కొంచెం బొర్ర తీర అయిందని దాన్ని కొట్టేసి ఈ చెట్టును అయితే పెంచుతారు. బీర చెట్లు అయితే కాసి ఉడిగినాయి.
చెట్టు కాసింది, వంకాయ చెట్టు పూసింది.
ఇదంతా తోటకూర ఫ్రెండ్స్. ఇవన్నీ వంకాయ చెట్లు.
మమ్మల్ని అట్లా చేసుకుంటాం, లేదంటే మా ఇటు వచ్చి చూస్తారు.
ఇక ఇంటి చుట్టూ మాత్రం మొత్తం తోటే మా అమ్మ వాళ్ళది. మేమైతే ఇప్పుడు బాగా రోజులే మా అమ్మ వాళ్ళ రాక, నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. మేమైతే ఇప్పుడు ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాం, సాయంత్రం అయింది. బాయ్ మరి. జై జవాన్ జై కిసాన్. మీ రైతు బిడ్డ మాధవి.